హాయ్ అండి, welcome to my channel Pavani's kitchen. ఈరోజు చికెన్ బిర్యానీ ఎలా రెడీ చేయాలో చూద్దామండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు యాడ్ చేసుకోండి, మసాలాలు యాడ్ చేసుకోండి, కొంచెం మిర్చి పౌడర్ 2 టీ స్పూన్స్ మిర్చి పౌడర్ యాడ్ చేసుకోండి. మీ ఇష్టం అండి, మీ ఎంత స్పైసీగా తింటే అంత యాడ్ చేసుకోవచ్చు. గరం మసాలా కొంచెం యాడ్ చేసుకోండి. 2 టీ స్పూన్స్ బిర్యానీ మసాలా యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ పెరుగు తీసుకొని అందులో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత బాగా మసాలా అంతా పడుతుందండి. ఇలా కొంచెం కలుపుకున్నాక, ఈ మిశ్రమాన్ని అంతా కలుపుకున్నాక 1 టీ స్పూన్ ఆయిల్ ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ యాడ్ చేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత బాగా వస్తుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ మిశ్రమాన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకోవాలండి. తర్వాత మనం బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దామండి. కొన్ని పచ్చిమిర్చి, ఆనియన్స్ తీసుకొని, మసాలాలు తీసుకొని, చెక్క, లవంగాలు, యాలకులు, పువ్వు, కొత్తిమీర, పుదీనా తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని మసాలా దినుసులు వేసుకోవాలండి. మసాలా దినుసులు బాగా వేగాక కొంచెం ఆనియన్ యాడ్ చేసుకోవాలండి. ఆనియన్ యాడ్ చేసుకొని కొంచెం పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. కొంచెం లైట్గా కలుపుకొని అందులో కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్నాక బాగా కలపాలండి. పచ్చివాసన వెళ్ళే వరకు బాగా కలుపుకోవాలండి. బాగా వేయించాలండి. అలా వేయించాక కొంచెం లైట్గా పసుపు యాడ్ చేసుకోండి. కొంచెం లైట్గా పసుపు యాడ్ చేయండి. కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. కొంచెం కలుపుకోవాలండి. బాగా కలిపాక బాగా కలపాలండి. ఇందులో మనం పక్కన పెట్టుకున్న చికెన్ మిశ్రమాన్ని, గ్రేవీ మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. చేసుకున్నాక 2 మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఉండాలండి. స్టవ్ మొత్తం మీడియం ఫ్లేమ్లో ఉండాలండి. హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, మసాలా మొత్తం మాడిపోతుందండి. ఇలా 2 మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఉండాలండి.
బాగా మగ్గిపోవాలండి. చికెన్ మొత్తం మంచిగా బాగా మగ్గిపోయాక చూడండి కలర్ మొత్తం చేంజ్ అయిపోతుంది. ఎంత బాగా మగ్గితే అంత బాగా టేస్ట్ ఉంటుందండి. ఉండగా పక్కన రైస్ ప్రిపేర్ చేసుకుందామండి. గ్యాస్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని అందులో మసాలా దినుసులు కొంచెం మసాలా దినుసులు యాడ్ చేసుకోవాలండి. మసాలా దినుసులు కొంచెం వేగాలండి. అవి పూర్తిగా వేగాక అందులో కొంచెం కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని బాగా కలపాలండి. కలిపాక ఇందులో రైస్ మునిగేంత వాటర్ పోసుకుంటే సరిపోతుందండి. నేనైతే హాఫ్ గిన్నెలో హాఫ్ వరకు వాటర్ పోసుకున్నానండి. ఇందులో కొంచెం లైట్గా ధనియాల మసాలా యాడ్ చేసుకున్నానండి. కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఇలా సాల్ట్ వేసుకున్నాక హై ఫ్లేమ్లో గ్యాస్ హై ఫ్లేమ్లో ఉండాలండి. హై ఫ్లేమ్లో పెట్టి వాటర్ మరిగించాలండి. ఇలా మరుగుతూ ఉండగా పక్కన రైస్ తీసుకొని నేను ఒక 2-3 గ్లాసెస్ రైస్ తీసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఈ రైస్ ఎంత నానితే అంత బాగా వస్తుందండి బిర్యానీ. చూడండి వాటర్ ఎంత మరిగిపోయాయో. ఇందులో కొంచెం కొంచెంగా ఈ వాటర్ పంపేసి మనం వాష్ చేసుకున్న రైస్ వాటర్ పంపేసి కొంచెం కొంచెంగా ఈ గిన్నెలో యాడ్ చేసుకోవాలండి. చూడండి రైస్ మొత్తం పంపేసాను. ఇందులో కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలండి. ఇలా పూర్తిగా రైస్ మొత్తాన్ని యాడ్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించాలండి రైస్ని. చూడండి రైస్ ఉడికిపోయాక 70% ఇలా ఉడికిపోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. 50% ఉడికించిన రైస్ని ఇందులో మనం చికెన్ కర్రీలో కొంచెం కొంచెంగా తీసుకొని యాడ్ చేసుకోవాలండి. ఇలా పూర్తిగా గార్నిష్ చేసుకోవాలండి. పూర్తిగా రైస్ మొత్తం యాడ్ చేసుకొని ఫుల్గా చూడండి ఇలా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్నాక స్పూన్తోని ఇలా గ్యాప్స్ చేసుకోవాలండి. ఇలా గ్యాప్ చేసుకోవడం వల్ల ఆవిరికి లోపల వరకు రైస్ బాగా ఉడికిపోతుందండి. 2 ఆనియన్స్ తీసుకొని ఆయిల్లో వేయించుకొని ఇలా రెడ్గా వేయించుకోవాలండి. ఇలా వేయించుకొని గార్నిష్ కోసం తీసుకున్నానండి. మీరు కూడా అలా తీసుకొని ఇలా గార్నిష్ చేసుకోవాలండి. ఇలా గార్నిష్ చేసుకున్నాక కొత్తిమీర పుదీనా కూడా సన్నగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలండి. కొంచెం కొత్తిమీర పుదీనా తీసుకొని యాడ్ చేసుకోండి పైన గార్నిష్ కోసం. తర్వాత దీని మీద మూత లాంటిది ఏదైనా బోర్లించండి. ఒక 15 మినిట్స్ పూర్తిగా స్లిమ్లో పెట్టి చూడండి. తర్వాత ఎంత బాగా అయిందో బిర్యానీ చూడండి, ఎంత బాగా వచ్చిందో. వేడివేడిగా ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. చూడండి, మీకు తీసి చూపిస్తానండి నేను కూడా. ఇలా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందని. Thank you for watching. Bye bye. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.